దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు ప్రభు ప్రేమను అర్థం చేసుకుంటూ ప్రభువులో ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమే నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటిలో మిమ్మల్ని విడిపించి మీ కుటుంబాన్ని చక్కదిద్ది మీ ఆరోగ్యాలు మీకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించి మిమ్మల్ని గొప్ప చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దావీదు కీర్తనలలో 25వ కీర్తనని మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం ఉన్న వారందరూ కూడా బైబిల్ని తెరిచి అనుసరించవలసిందిగా కోరుకుంటున్నాను. దావీదు కీర్తనలలో 25వ కీర్తన. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడును సిగ్గునొందడు. హేతువే లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. యెహోవా, నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ప్రియదేవుని బిడ్డలారా, 25వ దావీదు కీర్తనలలో దావీదు భక్తుడు దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏ రకంగా ప్రార్థన చేస్తున్నాడు అంటే, యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. అంటే మనుషుల సహాయము కోసము దావీదు ఎదురు చూడటం లేదు, కానీ తనను ఆ స్థితిలో నిలబెట్టినటువంటి దేవుడు ఆకాశము వైపు ఉన్నాడన్నటువంటి విషయాన్ని గమనించి ఆయన ఆకాశం నుండి నరమానవుల్ని పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు, వాళ్ళు చేయు ప్రతి కార్యమును గమనిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి దావీదు గారు ఆకాశము వైపు, ఆకాశపు దిక్కున తన ఆత్మనెత్తి, అంటే తన అంతరంగములలో నుండి ఈ మాటలను అర్థిస్తున్నాడు, ఈ ప్రార్థన చేస్తున్నాడు. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన మనుషులను నమ్మి మోసపోయిన వారు ఉంటారేమో, కానీ దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని మీద నమ్మకం ఉంచుకొని ఓడిపోయిన వాళ్ళు, మోసపోయిన వాళ్ళు ఈ భూప్రపంచంలో ఎక్కడ ఉండబోరు. ఇది నేనంటున్నటువంటి మాట కాదు, రాజు స్థితిలో నిలబడినటువంటి ఒక వ్యక్తి అంటున్నటువంటి మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే 3వ వచనంలో అంటున్నాడు, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడును సిగ్గునొందడు, హేతువే లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. అంటే మనం ఏ రకమైనటువంటి ఆపద మనుషులకు కలగజేయకపోయినను మనకు ద్రోహం చేయడానికి పాల్పడే ప్రతి మనిషి కూడా సిగ్గు నొందబోతున్నారు, సిగ్గు నొందుతారు అనేటువంటి మాటని దావీదు ప్రార్థనలో పలుకుతూ ఆ పై వచనంలో ఏమంటున్నాడంటే, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును కూడా సిగ్గునొందడు.
అంటే దావీదుకు ఉన్నటువంటి ఆ కన్ఫర్మేషన్, దేవుని మీద దావీదుకు ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే ఒకే రకమైనటువంటి నమ్మకంతో దావీదు దేవుణ్ణి చూస్తున్నాడు. మరి ఈ దినాన నువ్వు ఏ నమ్మకంతో దేవుని వైపు నీ ప్రార్థనని నీవు దేవునికి సమర్పిస్తున్నావు? ఏ నమ్మకంతో దేవుణ్ణి అడుగుతున్నావు? మనుషుల్ని నమ్మినట్టుగానే దేవుణ్ణి కూడా నమ్ముతున్నావా? అంటే ఒక్కో రకమైనటువంటి క్రైస్తవ భక్తి ఉంటుందండి. ఒకసారి ప్రార్థన చేసి ఇదిగో దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడేటువంటి వ్యక్తులుగా ఉండరు వాళ్ళు. దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకునేటువంటి వ్యక్తులుగా ఉంటారు. దేవునిని ఓ రకమైనటువంటి కోణంలో చూసేటువంటి వ్యక్తులుగా ఉంటారు. కానీ రాజు స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి అంటున్నటువంటి మాట, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు. ఈ దినాన దేవుని మీదనే నీ ఆశను నిలుపుకున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నా జీవితంలో ఏ కార్యమైనను చేయడానికి సమర్థుడు అన్నటువంటి మాటని గుర్తెరిగి, ఇదిగో దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఖచ్చితంగా ప్రారంభం చేస్తాడు, తను చేయదలుచుకున్న కార్యాలంతటినీ నాకు మేలే చేస్తాడనే దేవుని వైపు చూస్తున్న సహోదరి సహోదరుడా, నీవు సిగ్గునొందడం మాత్రం జరగనే జరగదు. నీ జీవితంలో ఏ రకమైనటువంటి హాని నీకు కలగదు. కేవలము హాని కలిగేటట్లుగా పరిస్థితులు నీకు అట్లా కనిపించేలాగా చేసి నీ మనస్సుని, నీ జీవితాన్ని కలతకు గురి చేయడమే దురాత్మ వాడి సమూహాల పనంతా. కానీ రాజు స్థితిలో ఉన్నటువంటి దావీదు దేవునికి ప్రార్థన చేయడంలో అంటున్నటువంటి మాటలు, నీ కొరకు కనిపెట్టి వారిలో ఎవడు సిగ్గునొందడు. హేతువే లేకుండా, ఏ కారణం లేకుండా ఎవరైతే అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారో, ఎవరైతే నన్ను దుఃఖపరచడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళందరూ కూడా సిగ్గునొందుదురు అని వాక్యంలో సెలవిస్తుంది. ఈ రకంగా దావీదు ఆ రకంగా ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఇంకొక మాట అంటుండే, యెహోవా నీ మార్గమును నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. దేవుణ్ణి అడగండి మీరు కూడా, అయ్యా అసలు నా జీవితంలో నువ్వేం చేయాలనుకుంటున్నావు, అసలు నీ చిత్తం ఏంటిది, ఎందుకోసం నన్ను ఈ భూమి మీద ఇంకా పెట్టినావు, దేనికోసం నా జీవితంలో ఇంత కష్టం వస్తున్నాను, బాధ వస్తున్నా అవి దిగమింగుకొని నిలబడడానికి నాకు శక్తిని అనుగ్రహిస్తున్నావు. దేవుడు శక్తిని ఇవ్వకపోతే మనం ఈ శ్రమలతో పోరాడలేమండి. మనం అనుకుంటాం శక్తికి మించి మనం ప్రయాణం చేస్తున్నామని. శక్తికి మించి మన దగ్గర ప్రయాణం చేయగలిగేటువంటి శక్తి ఉండదు, కానీ ఆ శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని కోసం ఒకవేళ ఎదురు చూస్తున్నట్లయితే, దేవుని మీద ఆధారపడి బ్రతకడానికి ఇష్టపడుతున్నట్లయితే నీ జీవితంలో సిగ్గు అవమానం కలుగదు. అలా కలుగుతున్నట్లుగా కనిపిస్తాయి. ఒకవేళ సిగ్గు అవమానాన్ని ఎదుర్కొంటున్నావేమో, కానీ నీవైతే ఓడిపోవు. అంతిమ విజయం మాత్రం నీదే. ఖచ్చితంగా నువ్వు గెలవబోతున్నావు. ఖచ్చితంగా నీ కుటుంబ ఆరోగ్యము, నీ కుటుంబము ఇదిగో అభివృద్ధులకు రాబోతుంది. నీ భర్త ఆరోగ్యం మారబోతుంది, నీ భర్త మనస్సు మారబోతుంది. విడిచి వెళ్ళిపోయినటువంటి ఇదిగో నీ భర్త కానీ భార్య కానీ తిరిగి దగ్గర రాబోతున్నారు.
దేవుణ్ణి వ్యతిరేకమైనటువంటి దిశలో అర్థం చేసుకోవడానికి దురాత్మ సమూహాలు నీ జీవితంలో పనిచేస్తూ ఉంటాయి. అంటే దేవుణ్ణి ఒక రకమైనటువంటి కోణంలో చూపిస్తాయి నీకు. దేవుడు ఏం చేయడు, నీ ప్రార్థన ఆలకించడు, అసలు దేవునికి ఏం చేత కాదనేటువంటి మాటలను కూడా నీ హృదయంలో మెదిలేలా చేస్తుంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, దేవుని మీద ఆధారపడగలిగితే, నువ్వు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడగలిగితే ఆయన నిన్ను సిగ్గు నొందేటట్లుగా చేసే దేవుడు కానే కాదు. ఆయన అవమానం నొందేటట్లుగా చేసే దేవుడు కాదు. చూడండి, దినమెల్లా దావీదు దేవుని కోసం కనిపెట్టుకుని ఉంటున్నాడు. ఆయన చేసేటువంటి కార్యాలని దేవునికి తెలియజేస్తున్నాడు తిరిగి. మీరు కూడా మీ జీవితంలో దేవుడు ఏ రకమైనటువంటి ఊబిల్లో నుంచి మిమ్మల్ని బయటకు లాక్కొని వచ్చాడో వాటిని జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. మరణకరమైనటువంటి రోగముల నుంచి దేవుడు మిమ్మల్ని తప్పించి ఉండొచ్చు. మరణకరమైనటువంటి ప్రమాదాల నుంచి దేవుడు మిమ్మల్ని తప్పించి ఉండొచ్చు. అవమానకరమైనటువంటి మనుషులు, ఇదిగో మీ జీవితంలో ఎవరైతే మిమ్మల్ని నిందకి అవమానానికి గురి చేస్తారో అటువంటి మనుషుల్ని దేవుడు మీ దగ్గర నుంచి దూరం చేసి ఉండొచ్చు. నువ్వు గుర్తెరగలిగితే దేవుడు నీకు ఏ రకమైనటువంటి కాపుదలు ఇచ్చాడో నువ్వు గొప్ప స్థితిలో నిలబడగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న ఓ విశ్వాసి, నేను నిన్ను అడిగేటువంటి ఒకే ఒక ప్రశ్న, దేవుని మీద నువ్వు సంపూర్ణంగా ఆనుకోగలుగుతున్నావా? ఒకవేళ ఆనుకోగలిగితే నీవు దీవింపబడిన సహోదరివి, దీవింపబడిన సహోదరుడువు. ఎందుకంటే నువ్వు సిగ్గునొందడం మాత్రం జరగనటువంటి పని. ఇది ఓ రాజు స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాటలు. దావీదు గారు మామూలు వ్యక్తి కాదండి. దావీదు గారు దేవుని హృదయ ఆయనకి అనుగుణంగా నడిచేటువంటి వ్యక్తి, దేవుని ఉద్దేశాలని చిత్తాలని నెరవేర్చినటువంటి వ్యక్తి. కాబట్టి దేవుడు ఈ దినాన్ని నీ గురించి కూడా సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నాడేమో. దావీదు లాంటి మనస్తత్వం, దావీదు లాంటి ప్రార్థన, దావీదు లాంటి పోరాటాలు నీ జీవితంలో ఉన్నాయేమో. ప్రార్థిస్తున్నావు, పోరాటాలు ఎదుర్కొంటున్నావు, కానీ నీ జీవితంలో ఏ కార్యం చూడలేని పరిస్థితిలో ఉన్నట్లయితే నేను ఒక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. దేవుడు నీ జీవితంలోకి తలపెట్టబో ఆశీర్వాదానికి నువ్వు చాలా దగ్గరలో ఉన్నావు. నీ జీవితంలో మెదులుతున్నటువంటి ప్రతి రకమైనటువంటి ప్రశ్నకి జవాబు దొరకబోతుంది నీకు. ధైర్యం కలిగి ఉండు. దేవుడు నీకు సహాయం అనుగ్రహించి నిన్ను గొప్ప చేసి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో నీవు స్పష్టంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిన్నటి దినాన ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో విశ్వసించి కామెంట్ సెక్షన్లో ప్రభానైనా ప్రార్థన విన్నపాలు తెలియజేశారో, అందులో ఒక సిస్టర్ ప్రభా తన భర్తకి హెల్త్ ప్రాబ్లం ఉందని ప్రభానైనా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చాయని ప్రభానైనా, కానీ ఏదో తెలియనటువంటి ప్రభానైనా భయాందోళన కలిగి అనారోగ్య పరిస్థితులతో తన ప్రభానైనా భర్త ఇదిగో ప్రభానైనా బరువు కూడా తగ్గిపోయాడు అనేటువంటి స్థితిలో ప్రభానైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలిపి ఉంటున్నట్టుగా నజరేయుడైనటువంటి యేసు అయితే పరిశుద్ధమైనటువంటి నామంలో ఆ కుటుంబం మీదను ఆ వ్యక్తి మీదను పనిచేస్తున్నటువంటి అనేక రకమైనటువంటి ఇదిగో ప్రభానైనా చీకటి అంధకార దురాత్మ శక్తులను యేసునామంలో బంధిస్తున్నాం. నీ బిడ్డకి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాన్ని కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాన్ని కలుగు చేసి అయ్యానైనా మేము సాక్ష్యం విన్నట్లుగా నీవు కార్యము చేయబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనాలోచితంగా వ్యర్థమైన కామెంట్స్ కూడా పెడుతున్నారో ప్రభానైనా, ఇదిగో ప్రభానైనా నిరుత్సాహానికి గురి చేసేటువంటి మాటలు, ఇతరులను కించపరిచేటువంటి మాటలు ప్రభాన కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. అటువంటి బిడ్డలు కూడా నీ ప్రేమను తెలుసుకోవాలన్నట్టుగా ప్రభాన బిడ్డల జీవితాల కార్యాన్ని జరిగించండి. మా జీవితంలో ఏది నువ్వు చేయాలనుకున్నాను ప్రభా, కేవలం ప్రభానైనా అది ప్రభానైనా మా నీతి మీదను మా ప్రవక్తన మీదను ఆధారపడి ఉంటుందని మేము గుర్తెరగలిగిన కృపను అనుగ్రహించండి. మనుషులను నమ్మినట్లుగా కాకుండా ఇంకా సంపూర్ణంగా నీ మీద ఆధారపడగలిగేటువంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అటువంటి మనస్సును నిశ్చయతను మాకు అనుగ్రహించండి. మరి ఎంతమంది బిడ్డలైతే ఈ దిన ప్రవణ వాగ్దానం కింద కామెంట్ సెక్షన్లో ప్రార్థన విన్నపాలు తెలియచేస్తున్నారో ప్రతి బిడ్డకి కూడా ప్రభానైనా వారి అవసరతల నుండి ప్రభానైన బిడ్డలకి సంపూర్ణమైనటువంటి ప్రభానైనా ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అవసరతలన్నింటినీ తీర్చండి, శ్రమల నుండి ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న బిడ్డలకి ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం చూస్తున్న బిడ్డలకి సాటి అయిన సంబంధాలు వచ్చి కనుక వివాహం జరుగునుగాక. అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన్ని ప్రభానైనా ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు, లేకపోతే ఏదైనా పని తలపెడుతున్నారు, ఘన విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలు ఉన్న ప్రతి బిడ్డలకి, అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి అప్పుల నుంచి ఉపశమనాన్ని, అనారోగ్య పరిస్థితుల నుంచి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. కోర్టు కేసుల చేత విడిపోయినటువంటి భార్యాభర్తలనైనా ప్రవణ అన్నదమ్ములనైనా తల్లిదండ్రులనైనా తిరిగి కలుసుకున్నట్లుగా హృదయాన్ని ప్రేరేపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదే దేవులతో ప్రతి బిడ్డలు నింపి నడిపించండి. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవునిలో కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ ప్రభువును ఆశీర్వదించి సమృద్ధిలోకి తీసుకురమ్మని, అయ్యా నీ సహాయం అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాన్ని ఆరోపిస్తూ యేసు పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.